Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నా ఛానల్ ముందుకు వెళ్తుంది. ఇంకా ఎవరికైతే పర్సనల్ రీడింగ్ కావాలనుకున్నారో సో మీరు దానికి కాల్, నా పర్సనల్ రీడింగ్ కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే నాకు కాల్ కానీ వాట్సాప్ కానీ చేయవచ్చు, ఓకేనా? డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. So I have mention personal reading charges also, సరేనా? పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నా అప్రోచ్ అవ్వచ్చు, ఓకేనా? Hundred percent reunion manifestation remedies work out అవుతాయి. ఒక పాజిటివ్ ఫీలింగ్తో, పాజిటివ్ ఇంట్యూషన్తో చేయాలి ఏదైనా సరే. సో మేనిఫెస్టేషన్కి సంబంధించి ఏదైనా గైడెన్స్ కావాలంటే, మేనిఫెస్టేషన్కి సంబంధించి ఏదైనా మీకు డౌట్స్ ఉన్నా సరే నన్ను అప్రోచ్ అవ్వండి, సరేనా? మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ అంటే ఏంటి, so how to manifest, so మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేయాలనుకుంటున్నారో ఏ విధంగా చేయాలి, సరేనా? దానికి సంబంధించి ఏదైనా గైడ్ లైన్స్, ఏదైనా టెక్నిక్స్ కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. సో ఇంకా వచ్చేసి మరి ఈరోజు తిథి వారము నక్షత్రం ప్రకారము మనం చూద్దాము. ఈరోజు వచ్చేసి త్రయోదశి, ఆశ్లేష నక్షత్రము, తదుపరి చతుర్దశి. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, బహు భాద్రపద మాసం, బహుళ పక్షం, త్రయోదశి, ఆశ్లేష నక్షత్రము. ఈరోజు కుంభరాశి వాళ్ళు వచ్చేసి శ్రీ మహాలక్ష్మి ధ్యానం చేసుకోండి. వృషభ రాశి వాళ్ళు కూడా శ్రీ మహాలక్ష్మి ధ్యానం చేసుకోండి. ఇంకా వృషభ రాశి వాళ్ళు విష్ణు సందర్శనం చాలా శ్రేయస్కరం అన్నమాట వృషభ రాశి వాళ్ళకు, సరేనా? సరే, ఇంకా వచ్చేసి ఎవరికైనా పూర్తి జాతకం కావాలన్నా, టోటల్ హారోస్కోప్ కావాలన్నా కూడా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. పూర్తి జాతకం మీకు నేను ప్రొవైడ్ చేస్తాను. ఇంకా ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, నెగిటివ్ ఎనర్జీ, బ్లాక్ మ్యాజిక్, ఓకేనా? సో ఈ చేతబడి, ఇంకా విద్య, వ్యాపారము, ఉద్యోగము, సో ఉద్యోగంలో సమస్యలు, వ్యాపారంలో స్టెబిలిటీ లేకపోవడము, విదేశీ ప్రయాణము, సో భూ తగాదాలు, ఆస్తి తగాదాలు, ఓకేనా? కుటుంబంలో కలహాలు, సో వీటికి సంబంధించి ఏదైనా సరే మీకు పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. నంబర్ వన్ పరిహారాలు మీకు ఇస్తాను. ఖచ్చితంగా మీరు జీవితంలో ముందుకు వెళ్తారు, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు రీడింగ్ మనం స్టార్ట్ చేద్దాం. సో మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ నేము సారీ మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి. సో ఎనర్జీస్ అనేవి బాగా కనెక్ట్ అవుతాయి, సరేనా? ఓకే, Two of Wands, Four of Cups, the Tower card, Ace of Wands, Four of Pentacles, Nine of Swords. Okay, so bottom of the deck వచ్చేసి నైన్ ఆఫ్ వాండ్స్. ఓకేనా, ఇది వచ్చేసి నైన్ ఆఫ్ స్వార్డ్స్. ఓకే, సరే, ఈ కార్డ్స్ అన్ని మనం క్లారిఫై చేద్దాం ఒకసారి, సరేనా? ఓకే, సో ఇక్కడ మీ పార్ట్నర్ ఏంటంటే మీ పర్సన్ లైఫ్లో టూ చాయిసెస్ కనిపిస్తున్నాయి. అంటే ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో టూ చాయిసెస్ అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు కాక సమ్ అదర్ చాయిస్ ఏదో కనిపిస్తుంది. అంటే ఈ రెండు మార్గాల్లో, ఈ రెండు చాయిసెస్లో నేను ఎటు వెళ్ళాలి, ఎటువైపు వెళ్ళాలి, ఎవరిని చూస్ చేసుకోవాలి. హిడెన్గా ఆ పర్సన్ లైఫ్లో సమ్ అదర్ సిచ్యువేషన్ ఏదో ఉంది. అది థర్డ్ పార్టీ, అంటే అది రొమాంటిక్ థర్డ్ పార్టీనా, లేకుంటే సర్కమ్ ఫైనాన్షియల్ సర్కమ్స్టాన్సెసా, స్ట్రగుల్సా, తన సిచ్యువేషనా, తన జాబ్ ఆర్ కెరియరా, సో లేకపోతే తన బ్లాకేజెసా, అంటే ప్రాబ్లమ్స్ ఏమి ఉన్నాయో, అంటే మీరు కాక తనకు అదర్ ప్రాబ్లమ్స్ ఏవో ఉన్నాయి. ఇక్కడ టూ చాయిసెస్ అయితే కనిపిస్తున్నాయి. మరి చూద్దాం ఇంకా ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేది, సరేనా? అంటే వీళ్ళు ఏంటంటే ఇక్కడ మీ పర్సన్ కొంత ఇక్కడ నెగిటివిటీతో పోరాడుతున్నారని అయితే కనబడుతుందండి. డెఫినెట్గా మీ పర్సన్ అయితే నెగిటివిటీతో పోరాడుతున్నారు. ఈ పర్సన్ మీద కొంతమంది సంథింగ్ ఏదో చేతబడి, ఈ బ్లాక్ మ్యాజిక్ లాంటివి ఈ పర్సన్ని ఈ పర్సన్కి చేశారు. అంటే ఈ పర్సన్ని తన ఆధీనంలోకి తీసుకోవడానికి మంత్రతంత్రాలు, క్షుద్ర పూజలతోటి సో ఇలాంటి కొన్ని చేసి ఉన్నారనేది కనబడుతుంది. అండ్ ఆల్సో మీరు ఈ పర్సన్ని పాస్ట్లో ఏదైనా మీరు ఈ పర్సన్ని పాస్ట్లో ఏదైనా సమ్ శాపనార్థాలు ఇట్లాంటివి పెట్టి ఉంటే అవి ఫలిస్తున్నాయి అనేది కనబడుతుంది ఇక్కడ. అంటే ఓవరాల్గా తను కర్మ ఫేస్ చేస్తున్నారు అనేది మనం చెప్పొచ్చు. తను కర్మ ఫేస్ చేస్తున్నారు అనేది కనబడ కనబడుతుంది. తన మీద బ్లాక్ మ్యాజిక్ ఇష్యూస్ అయితే జరిగినాయి ఒకవేళ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి ఉంటే. సో అందువల్ల మీ పర్సన్కి మీ ధ్యాసే లేకుండా ఉంది ఇక్కడ. మీ ముందు తిరుగుతున్నా కూడా మీ పర్సన్కి మీ మీద ధ్యాసే లేకుండా ఉన్నాయి. అంటే మీ పర్సన్కి తన మైండ్ పూర్తిగా ఏంటంటే నెగిటివ్ ఆలోచనలతోనే నెగిటివిటీగా మారిపోయింది. అలా అలా చేసి ఉన్నారు కొంతమంది విషయంలో. మీరు at the same time past life పాపాలు, పాస్ట్ లైఫ్లో చేసినటువంటి కర్మలన్నీ ఈ ఈ పీరియడ్లో అనుభవిస్తున్నారు అనేది కనబడుతుంది. అందుకనే అందు అందుకనే కూడా మీ పర్సన్ నెగిటివ్గా బిహేవ్ చేయడం, పట్టించుకోకుండా ఉండడం ఇట్లాంటివి చేస్తున్నారు. చూద్దాం ఇంకా four of cups and tower కార్డ్స్తోని. So వీళ్ళు ఏంటంటే మీ ఇద్దరి మధ్య ఇక్కడ కార్మిక్ ఇష్యూస్ ఉన్నాయి. మీ ఇద్దరి మధ్య పాస్ట్ లైఫ్లో జ జరిగినవే అక్కడ నుంచి లెసన్స్ నేర్చుకో నేర్చుకోకుండా మళ్ళీ ఈ జన్మలోకి వచ్చి ఇక్కడ కూడా ఒకదానికి మించి ఒకటి అనుభవి అనుభవాలు జరుగుతున్నా కూడా, మీ ఇద్దరి మధ్య ఇష్యూస్ జరుగుతున్నా కూడా లెసన్స్ నేర్చుకోవట్లే మీరు. సో మీరు నేర్చుకోవాల్సినటువంటి లెసన్స్ లెసన్స్ మీరు నేర్చుకోవట్లా, మీ పర్సన్ నేర్చుకోవాల్సిన లెసన్స్ మీ పర్సన్ నేర్చుకోవట్లా. అంటే టోటల్గా స్ట్రక్ అయిపోయారనమాట. Hanged man situations hanged man సిచ్యువేషన్స్లో ఉన్నారనేది కనబడుతున్నాయి ఇక్కడ ఎనర్జీస్. సో ఇక్కడ నేను రాశుల పరంగా చెప్తానండి. సో సింహరాశి, ధనుస్సు రాశి, మేషరాశి వాళ్ళు ఉన్నారు, కన్యా రాశి వాళ్ళు కనబడుతున్నారు, అండ్ కర్కాటక, వృశ్చిక, మీన రాశి వాళ్ళు ఉన్నారు, కుంభరాశి వాళ్ళు, తుల రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. ఓకేనా. సో నెంబర్స్ వచ్చేసి number two, number four, number fifteen, number nine, number four, number one. So number పదహారు, నెంబర్ ముప్పై మూడు కూడా కనిపిస్తున్నాయి. ఈ నెంబర్స్ ఉన్నాయి, మరి మీరు చెక్ చేసుకోండి. సో ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ నేర్చుకోవాల్సిన లెసన్స్, మీరు నేర్చుకోవాల్సిన లెసన్స్ ఇద్దరు నేర్చుకోవట్లేదు అనమాట. హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్ ఉన్నారని కనబడుతుంది. మీరు ఈ పర్సన్ని అంటే మీరు ఈ పర్సన్ యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు, ఆ పర్సన్ మిమ్మల్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. ఇక్కడ ఎవరికి వాళ్ళు దూర దూరం జరగాలనుకుంటున్నా కూడా పోనీ అలా కూడా వెళ్ళిపోదామా అనుకుంటే ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోదామా, అసలు మీరు వద్దు అనుకుని దూరంగా వెళ్ళిపోదామా, దూరంగా వాళ్ళు వెళ్ళినా అక్కడ నుంచి దూరంగా వాళ్ళు వెళ్ళినా దూరంగా మీరు వెళ్ళినా ఫిజికల్గా అయితే దూరంగా ఉండగలుగుతున్నారు, కానీ మళ్ళీ మానసికంగా మెంటల్గా ఒక మైండ్ సబ్ కాన్షియస్ మైండ్లో మీరు ఈ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు, ఆ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు, తిరిగి తిరిగి ఆ పర్సన్ కూడా మిమ్మల్ని ఆలోచిస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. ఓకేనా. అంటే మీరు ఫిజికల్గా దూరంగా ఉన్నా కూడా మెంటల్గా అంటే full of mind sub conscious మైండ్లో ఒక మెంటల్లీ సబ్ కాన్షియస్ మైండ్లో మీరు ఆ పర్సన్ గురించి ఆలోచించడము, ఆ పర్సన్ మీ గురించి ఆలోచించడము, ఇవన్నీ జరుగుతున్నాయి. అంటే ఇది ఏంటంటే ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ అనమాట, ఒక కార్మిక్ సిచ్యువేషన్, ఒక కార్మిక్ కనెక్షన్. మనకు లైఫ్లో ఏదైనా అబ్స్టాకిల్ వచ్చిందంటే దాన్ని దాని నుంచి మనం ఏం నేర్చుకోవాలి, ఈ అబ్స్టాకిల్ ఎందుకు వచ్చింది, మరి దాని కారణాలు ఏంటి అనేది తెలుసుకోవాలి కదా. సో లెసన్స్ కూడా నేర్చుకోవాలండి. మీరు చేస్తున్న మంచి మంచి అనేది మీకు మంచి అనిపించవచ్చు, కానీ అవతల వాళ్ళకి అది మంచి కాకపోవచ్చు కదా, నెగిటివ్ అవ్వచ్చు కదా. సో అది మనం గమనించాలన్నమాట. సో ఇక్కడ చూడండి, ఏస్ ఆఫ్ వ్యాన్స్తోని ఇక్కడ క్లియర్గా ఇక్కడ four of pentacles, ace of wands, nine of స్వార్డ్స్తో ఇక్కడ వీళ్ళు ఏంటంటే చూడండి, ఇన్సెక్యూరిటీస్ ఇన్సెక్యూరిటీస్ చాలా ఉన్నాయి. ఫైనాన్స్ పరంగా, మనీ పరంగా భయాలు, ఫ్యూచర్ గురించి భయాలు, హిడెన్ సీక్రెట్స్ చాలా ఉన్నాయి. ఇవన్నీ వాటి అవన్నిటినీ కూడా దాస్తూ చూడండి ఇక్కడ ఎంత సఫర్ అవుతున్నారో, నిద్ర పట్టట్లేదు, టెన్షన్ టెన్షన్కి నిద్ర పట్టకుండా ఈ పర్సన్కి, కానీ పైకి మాత్రం ఒక డ్రీమ్ వరల్డ్లో విహరిస్తున్నారు అనేది కనబడుతుంది. అంటే డ్రీమ్ వరల్డ్ అంటే నేను ఒక రిచ్ పర్సన్ అయిపోవాలి, ఓకేనా, ఒక హై పొజిషన్లో ఉండాలి, ఒక హై లెవెల్లో ఉండాలి, నన్ను ఒక అంటే నేను ఒక లగ్జరియస్ లైఫ్ అనుభవించాలి, సో నేను ఒక ఎవరికి అందని ఒక స్టేజ్లోకి వెళ్ళి ఇట్లా ఉండాలి, ఇట్లాంటి డ్రీమీ వరల్డ్ ఫ్యాంటసీ మాత్రం చాలా ఉంది. కానీ దానికి దానికి తగ్గ సోర్స్ లేవు, ఓకేనా. సో తన ఫ్యూచర్ ఏంటి, రేపు ఫ్యూచర్ ఏంటి అనే భయం ఉంది తనలో. At the same time passion అయితే ఉంది, కానీ మిమ్మల్ని ఎలా నేను అప్రోచ్ అవ్వాలి, మీరంటే ప్యాషన్ అయితే ఉంది, ఒక ఫైరీ ఎనర్జీ, ఒక ప్యాషనేటెడ్ ఎనర్జీ అయితే ఉంది, కానీ మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎలా మిమ్మల్ని మీతో లైఫ్ లాంగ్ లీడ్ చేయాలి, ఎందుకంటే నేను క్యాపబుల్ కాదు, ఈ పర్సన్ క్యాపబుల్ కాదు మీకు ఏ విధంగా చూసినా ఈ పర్సన్ మీకు క్యాపబుల్ కాదు. ఫైనాన్స్ పరంగా చూసినా, ఒక బిహేవియర్, ఒక క్యారెక్టర్ పరంగా చూసినా, ఓకేనా, ఏ విధంగా చూసినా ఫైనాన్షియల్గా అనుకోండి, తనకు తను మీద ఉన్న భయాలు అనుకోండి, ఇన్సెక్యూరిటీస్ అనుకోండి, ఏదైనా కానీ తను అన్ని దాస్తున్నారు. తను ఏ విధంగా మీకు క్యాపబుల్ కాదు అసలు. అంటే మీతో ఒక ఫాంటసీ లైఫ్ని ఇమాజిన్ చేసుకుంటున్నారు అనమాట ఒక ఒక త్రీ డి లెవెల్లో. మీరు తన మీరు తన వైఫ్ అయితే బాగుండు, తన హస్బెండ్ అయితే బాగుండు, తన లైఫ్ ఎలా ఉండేది, సో మీతో కలిసి హ్యాపీ ఫ్యామిలీ లీడ్ చేస్తుంటే ఎలా ఉంటుంది, డే డ్రీమింగ్ ఫ్యాంటసీస్ క్రియేట్ చేసుకుంటున్నారు అనమాట ఆ పర్సన్, మీ పర్సన్. బట్ రియాలిటీ రియాలిటీలోకి వచ్చేసరికి స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు, స్ట్రగుల్ అవుతున్నారు, యాంగ్జైటీ, డిప్రెషన్, నిద్రలేని రాత్రులు, ఇన్సెక్యూరిటీస్, ఓకేనా, డిప్రెషన్లోకి వెళ్తున్నారు. ఎస్పెషల్లీ నైట్ టైం నిద్రపోయే ముందు ఇవన్నీ గుర్తు చేసుకుంటున్నారు. బట్ వాస్తవంలోకి వచ్చేసరికి నిద్ర పట్టక, బట్ మీ మీద అయితే ప్యాషన్ చాలా ఉంది, మీతో న్యూ బిగినింగ్ అయితే కోరుకుంటున్నారు. కానీ కోరుకున్నంత మాత్రాన అవ్వాలని ఏమీ లేదు కదా. న్యూ బిగినింగ్ కోరుకుంటారు, వస్తారు, కొన్ని రోజులు ఉంటారు, మళ్ళీ వెళ్తారు, మళ్ళీ వస్తారు, మళ్ళీ వెళ్తారు, ఇలా ఎన్నాళ్ళు, అవునా? మీకంటూ ఏదో ఒక అష్యూరెన్స్, ఏదో ఒక కమిట్మెంట్ ఇవ్వాలి కదా. సో ఇది కొంతమంది విషయంలో. ఇంకా కొంతమంది విషయంలో చాలా స్టబ్బన్ అండి, చాలా మొండి వ్యక్తి, చాలా ఈగోయిస్టిక్. సో తను అనుకున్నదే నెగ్గాలి, తను ఏదైతే అనుకుంటారో అదే క్లియర్ చేయాలనుకునే పర్సన్ అనమాట. చాలా ప్రౌడ్ అని చెప్పొచ్చు. సో ఇవి ఎవరి ఎనర్జీస్ కానీ చాలా చాలా టిపికల్ అండ్ కాంప్లికేటెడ్ ఎనర్జీస్ ఉన్నాయండి డెఫినెట్గా. సో ఏదేమైనా సరే ఈ పర్సన్కి మీ మీద అయితే ఫ్యాంటసీ అయితే ఒక ఒక డ్రీమీ వాళ్ళలో ఉన్నారు మీ గురించి. ఇలా అయితే బాగుండు, అలా అయితే బాగుండు, ఒకవేళ మీరు నా వైఫ్ అయితే ఫ్యామిలీ ఎలా లీడ్ చేసేవాళ్ళమో, మన జోడీ ఎలా ఉండేదో. సో ఈ విధంగా ఒక ఫ్యాంటసీలో ఇమాజినేషన్లో ఉంటున్నారు డ్రీమీ వాళ్ళు. బట్ రియాలిటీలోకి వస్తే మాత్రం డిప్రెషన్, మీ మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి, మీతో లైఫ్ ఎలా లీడ్ చేయాలి. సో వాళ్ళ మనసులో ఇవన్నీ విషయాలు నార్మల్గా దాచిపెట్టుకున్నారన్నమాట. కానీ మీ మీ- మీరంటే ప్యాషన్ ఉంది, కానీ మీ మీతో లైఫ్ ఎలా లీడ్ చేయాలనే ఆలోచనలో ఉన్నారు వీళ్ళు. ఓకేనా? సో ఇక్కడ కార్మిక్ ఇష్యూస్ కూడా కనిపిస్తున్నాయి కొన్ని. ఓకే, ఇక లాస్ట్ కార్డ్ కూడా చూడండి, నైన్ ఆఫ్ వ్యాండ్స్. చూడండి, మెజిషియన్. మిమ్మల్ని కోరుకుంటున్నారు వీళ్ళు, ఒంటరిగా బాధపడుతున్నారు. ఒక మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ లైఫ్లోకి ఎలా రావాలని, మీతో లైఫ్ ఎలా లీడ్ చేయాలని, ఓకే, మీ ఈ రిలేషన్ ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలని. ఓకేనా? సో మరి ఇవి వచ్చేసి ఎనర్జీస్ ఫ్రెండ్స్. మరి మరి ఎనర్జీస్ ఎవరివి కానీ మీరే చెక్ చేసుకోండి. అట్లీస్ట్ ఈ ఎనర్జీస్ వచ్చేసి మీకు ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మీకు రిజోనేట్ అయినా ఇది మీ రీడింగ్ లాగా మీరు తీసుకొని పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. ఓకేనా? Okay, thank you friends, all the best.